ఏ రాజకీయ నాయకుడికి సంయమనం లేకపోయినప్పటికీ especially depressed section of people ఎవరైతే నాయకత్వం వహిస్తూ ఉన్నారో వాళ్ళు మాత్రం సంయమనం పాటించాలి. Why? Because మనం ఒక కాజ్ కోసం రాజకీయాల్లో ఉన్నాం. అణిచివేసినటువంటి కులాలు తిరిగి ఎదగాలనేటువంటి కాన్సెప్ట్తో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. అటువంటి నేపథ్యంలో బేసికల్గా రాజకీయాల్లో ఉన్నటువంటి షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించిన నా మనుషులకి ఒక చిన్న మనవి చేయదలనుకుంటున్నాను. అదేంటంటే, మనం సహచరుడిగా ఉన్నామా అనుచరుడిగా ఉన్నామా? అంబేద్కర్ భావజాలానికి లోనై మనం రాజకీయాల్లో ఉంటే సహచరుడిగానే ఉండాలి, అంతే తప్పించి అనుచరుడిగా ఉండడం వలన ఇటువంటి నేపథ్యం అంతా జరుగుతూ ఉంటుంది. సరే, రాజకీయాల్లో వ్యవస్థాగతంగా రాజకీయాలను విమర్శిద్దామా, వ్యక్తిగతంగా విమర్శిద్దామా? వ్యక్తిగతంగా విమర్శించాలనేటువంటి పరిస్థితి వస్తే మాత్రం ఇటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకోసం నేను చెప్పేటటువంటిది ఏంటంటే, ఏ పార్టీలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి డిప్రెస్డ్ లీడర్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, డిప్రెస్డ్ కాస్ట్ నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి సంయమనం పాటించండి. మనం కేవలం పక్కవాద్యాలుగానే ఉండిపోతున్నాం రాజకీయాల్లో. మన కచేరీ కూడా వినిపించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలతో ముందుకు రావాలి మనం. అంతే తప్పించి కేవలం వాళ్ళెవరో కచేరీ చేస్తుంటే మనం వాద్యకారులుగా ఉండి వాద్యం మనం అందించడం అనేటువంటిది కరెక్ట్ కాదనేటువంటిది నా అభిప్రాయం. ఈవేళే కాదు, గతంలో కూడా ఇలాగే జరుగుతూ ఉండేది. సహచరుడుగా ఉండాలంటే శక్తివంతుడే ఉండాలి, జ్ఞానవంతుడై ఉండాలి, సమాన స్థాయి గౌరవం. ఏ పార్టీలోనో ఆ పార్టీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధినాయకుడితో పాటు మనం సమాన స్థాయిలో ఉండాలనేటువంటి ఆలోచన కలిగి ఉండాలనుకున్నప్పుడు నాయకత్వ లక్షణాలు, పటిష్టమైనటువంటి నాయకత్వ లక్షణాలు కలిగి ఉండాలి. ఈవేళ నేను గమనించింది ఏంటంటే, అవి కొరవడిని ఏదో అరకొరగా మనం కేవలం అదో చిన్న చితక రాజకీయ నాయకులుగానే ఎస్టాబ్లిష్ అవ్వాలనుకునేటువంటి అభిప్రాయమే ఇప్పుడున్నటువంటి సమకాలీన ఇప్పుడున్నటువంటి అన్ని పార్టీలు ఉన్నటువంటి రాజకీయ నాయకులకి, పర్టికులర్గా షెడ్యూల్ కులాలకు సంబంధించిన రాజకీయ నాయకులకు ఉండేటువంటి పరిస్థితి ఉందేమో నేను అనుకుంటా ఉన్నాను. ఆ నేపథ్యంలోనే కౌంటర్కే వీళ్ళు పనికొస్తా ఉన్నారు. నాయకుడు తాలూకా వ్యక్తిగతాన్ని ఎవరైనా ఇతర పార్టీలకు సంబంధించిన నాయకుడు ఎవరైనా విమర్శిస్తే వీళ్ళు ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి అధినాయకుడికి వీళ్ళు సైనికులుగా ముందొచ్చి మా నాయకుడిని అంటే కుదరదు. కానీ దురదృష్టం ఏంటంటే, అది మరి దురదృష్టం అదృష్టం ఏంటో తెలియదు తప్పించి, రాజకీయాల్లో ఉన్నటువంటి అధినాయకులు ఎవరెవరు ఏమేమి పట్టేశారో ఇప్పుడు బయట తెలుసుకుంటున్నాం సుమా అని చెప్పేసి సామాన్య ప్రజానీకం అనుకుంటా ఉన్నారు. ఏదైనప్పటికీ రాజకీయ నాయకుడు అన్నప్పటికీ, పాత్రికేయ వర్గానికి సంబంధించిన వ్యక్తులైనప్పటికీ, లేకపోతే ఇక కార్యకర్తలైనప్పటికీ, కానీ జనం గమనిస్తున్నారు సుమా అనేటువంటి క్వశ్చన్ మనం చేసుకుంటే, ఎందుకంటే మనం శ్రీశ్రీ అంటాడు, ఎవరు వ్యక్తిగత జీవితాలు వాళ్ళవి వీధిలోకి వస్తేనే ఏమన్నా అంటామని చెప్పేసి. మనం వీధిలో ఉన్నాం సుమా అనేటువంటి పాత్రికేయ వర్గం కూడా ఇవాళ వాళ్ళు పిల్లర్ ఆఫ్ the society, అదే politics. ఇలా వ్యవస్థలో ఒక పిల్లర్స్గా ఉండి వ్యవస్థను నడిపించవలసినటువంటి సామాజిక బాధ్యత కలిగినటువంటి వర్గాలు సంయమనం పాటించాలి. కులాన్ని మీదేసుకోవడం అనేటువంటిది అంటే మనం when we are in politics, when we are in public, కులాన్ని మీదేసుకోకూడదు. కులం నో డౌట్, కుల భారతీయులు మనం అందరం కులం కారణంగానే మాట్లాడతాం. కానప్పటికీ అంతర్లీనంగా ఉండడం అనేటువంటిది ఆరోగ్యకరమైనటువంటి అంశం. అది కేవలం వేళ ఏం చేస్తున్నారంటే ఏదో మనం మాంసం తిన్నాం కదా అని దుమ్ములు మెడలేసుకుని తిరగడం అనేటువంటిది కరెక్ట్ కాదు. అది పాత్రికేయ వర్గానికైనప్పటికీ, రాజకీయ వర్గానికైనప్పటికీ, రాజకీయాల్లో ఉన్నటువంటి కార్యకర్తలైనప్పటికీ, ఎవరైనప్పటికీ మనం పబ్లిక్లో ఉన్నాం. పబ్లిక్ మనల్ని క్వశ్చన్ చేస్తుంది అన్నట్టు విషయం, లేకపోతే పబ్లిక్ మనం చూస్తుందన్న విషయం తెలుసుకోగలిగితే, అదే చిన్న సామెత అంటారు, బాబు నలుగురు అన్న అనుకుంటారేమో అని కూడా బ్రతకగలగాలి. అది ఏ రంగానికైనా అతీతం కాదు. నా లెక్క ప్రకారం అంటే అందరినీ అనసుమా, పరిణితి అనేటువంటిది లోపించిందని మాత్రం నేను చెప్పగలను. రాజకీయాల్లో అంటే లాంగ్ రన్ ఎంచుకోవట్లేదు ఎవరు. అంటే మనం అథ్లెటిక్స్ చూస్తే షార్ట్ డిస్టెన్స్ రన్స్లోనే ఫలితం సాధించాలనుకుంటూ ఉంటారు చాలామంది. లాంగ్ రన్ అనేటువంటిది మారథాన్ రన్ ఉంటుంది, అది చాలా చిరస్థాయిగా నిలిచి ఉంటుంది ఆ రికార్డ్స్ అన్నీ. ఎప్పుడైనా మీరు గమనించిన మారథాన్ రన్కు సంబంధించినటువంటి రికార్డులు వెంట వెంటనే తుడిచిపెట్టుకుపోవు. అలాగే ఈ అంత కేవలం రాజకీయాలు ఉన్నటువంటి వాళ్ళు లఘు చిత్రాల్లోనే కనపడాలనుకుంటున్నారు తప్పించి నిడివి పెద్ద చిత్రం షోలే సినిమాల్లాగా యాక్ట్ చేయాలని అనుకోవట్లే. ఒక మాట చెప్పదలుచుకున్నాను నేను, రాజకీయాల్లో ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం రాజకీయాలు జనం చేంజ్ కోరుకుంటున్నారు. జనం చేంజ్ కోరుకుంటున్న దాంట్లోనే మార్పు రావాలి. జనంలో మార్పు వస్తే తప్పకుండా లీడర్లో మార్పు వస్తుంది. ఇక్కడ మరి బత్తిన సుబ్బారావు గారు లాంటి ఒక పెద్ద అమోఘమైనటువంటి దళిత నాయకుడు ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తులు మనం.
ఏ రోజున ఆయన డబ్బుతో రాజకీయం చేయలే. జనం సమస్యల్లో ఆయన నిబిడీకృతమయ్యి జనం సమస్యలకు పరిష్కారం చూపించి ఆ పరిష్కారం దిశగా అతను ఒక పెద్ద నాయకుడయ్యాడు. ఎంత నాయకుడయ్యాడంటే మంత్రివర్గంలో నేను తీసుకుంటున్నాను సుమా అంటే మంత్రివర్గంలో నా అక్కర్లేదు కూడా అని చెప్పేసి నెట్టేసినటువంటి సందర్భం ఉంది. ఆవేళ ఉదయం అనేటువంటి పేపర్లో, దాసనారాయణరావు గారి పేపర్ ఉదయం అనేటువంటి పేపర్లో అజాత శత్రువు అలిగిన వేళ అని పెట్టారు. అంటే చూడండి, ఈవేళ చిన్న చిత్తగా కార్పొరేటర్ ఇస్తాను, లేకపోతే మామూలుగా నీకు ఎమ్మెల్సీ ఇస్తాను, లేకపోతే నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను, లేకపోతే నీకు పలానా దానికి కార్పొరేషన్ చైర్మన్ ఇస్తానంటే రంగులు మార్చేటువంటి పరిస్థితుల్లో వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకున్నటువంటి ఒక గొప్ప నాయకుడు ఉన్న ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు మనం, బత్తిన సుబ్బారావు గారు. అలాగే జక్కంపూడి రామ్మోహన్ రావు ఉన్నారు. ఏ రోజున డబ్బుతో రాజకీయం చేయలే. అతను డబ్బులిచ్చి జనాలను తరలించిన సందర్భం ఎప్పుడు లేదు. వాళ్ళు ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయాలకు సంబంధించిన ఫౌండేషన్ వేసుకున్నారు, పునాది వేసుకున్నారు. ఆ పునాది ఏంటి? జనం తాలూకా సమస్యకి పరిష్కారం చూపించి ఆ సమస్యలో నేను కూడా మీతో పాటు ఉంటానని చెప్పేసి జనం తాలూకా గొంతయ్యారు. ఆ కారణంగా ప్రజల్లో చిరస్థాయిగా ఈవేళ ఆయన గతించినప్పటికీ చిరస్థాయిగా ఈవేళ జక్కంపూడి అంటే ఒక పెద్ద రాజకీయ నాయకుడు అని అతనితో పోటీ పడినటువంటి వాళ్ళు కూడా ఎంతో కొంత షైన్ అయ్యేటువంటి సందర్భం ఉంది ఆ రోజుల్లో. ఈవేళ నా లెక్క ప్రకారం ఇవన్నీ లఘు చిత్రాలుగానే కనపడతా ఉన్నాయి. సరే, ఎనీహౌ యువనాయకత్వం అనేటువంటి ముందుకు వచ్చింది కాబట్టి అది భర్తీ చేస్తుంది అనేటువంటి ఆశాభావంతో మాత్రం నేను ఉన్నాను.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.